కేంద్ర మాజీ మంత్రివర్యులు వేణుగోపాల్చారి గారు మన టెంపుల్కు విచ్చేసినారు. వారి స్పీచ్ కొంచెం చెప్పాలని కోరుతున్నాను.
రక్తమైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంకి వచ్చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక శుభ కార్యక్రమం. ఈరోజు మరి అర్జున్ గౌడ్ గారు సొంత నిధులతోటి మన ఊర్లో ఉన్న మైసమ్మ గుడికి ఎదురుగా రక్తమైసమ్మ మందిరం కట్టడం నిజంగా కూడా గ్రామస్తుల ఒక కృషి ఫలితంగానే అర్జున్ గౌడ్ గారి కార్యక్రమం చేసుకోవడం. కిస్మత్పూర్ సంబంధించిన అర్జున్ గౌడ్ గారు మరి మన గ్రామంలో ఇటువంటి మందిరం కట్టి గ్రామంలో శాంతి సుఖాలు బాగుండాలి, అమ్మవారి దయ అందరికీ ఉండాలన్న ఉద్దేశంతో కట్టినందుకు నా తరఫున, తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ మందిరానికి ప్రభుత్వ పరంగా కొంచెమైనా సహాయపడడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి మన కూడా గ్రామస్తులందరికీ, ఎందుకంటే గొప్ప కార్యక్రమం, మరి అమ్మవారే మన అందరికీ రక్ష, జీవరక్ష, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి భక్తులందరూ మరి పెద్ద గ్రామ పెద్దలు, వీడీసీ కమిటీ సభ్యులు, మరి వివిధ ప్రజాప్రతినిధులు వచ్చేసి కార్యక్రమం చేసినందుకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి అర్జున్ గౌడ్ గారికి, వారి దంపతులకు, మరి వారి కుటుంబ సభ్యులకు అమ్మగారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుతూ.